హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఎండతో పని లేకుండా 1 year వరకు నిల్వ ఉండే టమాటా పచ్చడి చూపిస్తాను. పక్కా కొలతలతో వివరిస్తూ ఆ పచ్చడి చేసే విధానాన్ని కూడా పర్ఫెక్ట్గా చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ముందుగా నేను 3 కేజీల టమాటాలను తీసుకున్నాను. చూసారు కదా, మరీ పండుగ ఉండకూడదు, అలా అని మరీ దూరగా కూడా ఉండకూడదు అనమాట. నీట్గా కడిగి ఫ్యాన్కి ఆరపెట్టేసుకోవాలి. ఎక్కడా కూడా చెమ్మ ఉండకూడదు. 3 కేజీలకి 300 గ్రాముల ఎల్లిపాయలు, 3 కేజీలకి 300 గ్రాముల చింతపండు కొలత పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అలా బొడ్డెలు తీసుకొని టమాటాలు నిలువుగా కోసుకోవాలన్నమాట. చూసారు కదా నేను ఎలా కోస్తున్నానో. అలా కొలుచుకున్నాక నానడానికి నేను పావు కేజీ ఉప్పు ఇప్పుడు పోసుకున్నానండి. 300 గ్రాముల చింతపండు కేజీకి 100 గ్రాములు వేసుకున్నాను. మరీ ఎక్కువగా ఉంటే కూడా అంత టేస్టీగా ఉండదన్నమాట. కేజీకి 100 గ్రాముల చింతపండు పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను తెల్ల చింతపండు తీసుకున్నానండి, కొంచెం తీపిదనం ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆ చింతపండుని ఆ టమాటాలు నేను సాల్ట్ వేసుకున్నాను కదండి. అలా సాల్ట్ వేసుకోవడం వల్ల టమాటాల రసం తొందరగా వస్తుందన్నమాట. ఆ రసం ప్రెస్ చేసినప్పుడు ఆ చింతపండుకు బట్టి చింతపండు కూడా నానుతుందన్నమాట. చూడండి నేను ఎలా ప్రెస్ చేస్తున్నానో అలా ప్రెస్ చేయాలి. ఇలా కనుక ప్రెస్ చేశారంటే పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఒక అలా చేసుకున్నాక మనం పావు గంట వరకు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు కూడా అవసరం లేదండి. చూసారు కదా, ఇలా గనక నానబెట్టేసుకున్నారంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక చూడండి పావు గంట అయిపోయింది. మరీ ఎక్కువసేపు కూడా నానబెట్టకూడదు, ఎందుకంటే టమాటాలు మిక్సీలో వేసినప్పుడు తొందరగా మెరిగిపోతాయి, అంత టేస్టీగా అనిపించదు. పావు గంట సరిపోతుందండి. ఇక నేను మిక్సీలో వేసుకుని మీకు ముందు రుబ్బి తీసుకుని వస్తాను. ఎల్లిపాయల్ని చూడండి మొత్తంగా రుబ్బుకున్నానన్నమాట. ఇక లెంత్ ఇవ్వకుండా కొలతలు చూపిస్తాను. జీలకర్ర, మెంతులు, ఆవాలు కలిపిన పిండి అండి. పెద్ద టేబుల్ స్పూన్స్తో 3 వేసుకుంటాను, 2గా వేసుకున్నాను.
3 వేసుకున్నాను, సరిపోతుంది. ఇక పట్టించుకున్న కారం అయితే రెడ్గా చాలా బాగుంటుందండి, టేస్టీగా కూడా ఉంటుంది. కారం ఎక్కువ తక్కువ కాకుండా పచ్చడి కారం తీసుకున్నాను అనమాట. 3 కేజీలకి హాఫ్ కేజీని వేసుకుంటున్నాను. కారం మీ ఇష్టాన్ని బట్టండి, కొద్దిగా ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెంగా వేసుకోవచ్చు. మరి కొద్దిగా వేస్తున్నాను, సరిపోతుంది. ఇక సాల్ట్ హాఫ్ కేజీ తీసుకున్నాను. స్టార్టింగ్లో నేను టమాటాలు నానబెట్టుకోవడానికి పావు కేజీ తీసుకున్నానండి. ఇప్పుడు పావు కేజీ అనమాట. కల్లుప్పుని ఎండలో పెట్టేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇక ఈ మిశ్రమాన్ని మొత్తం అలా ప్రెస్ చేసుకుంటూ మొత్తంగా ఆ టమాటా గుజ్జుకు పట్టేలా కలిపేసుకుందాం. ఇలా చేశారంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ స్టైల్లో చూడండి మీరు పచ్చడి ట్రై చేసి. ఇక 300 గ్రాముల ఎల్లిపాయల్ని గర్భాలు తీసాను కదా, మరి పూర్తిగా గర్భాలు తీయకూడదండి. ఇక కచాపచాగా ఎల్లిపాయలని మిక్సీలో పట్టుకున్నాను. ఈ మిశ్రమాన్ని పచ్చడి మొత్తానికి పట్టిస్తానన్నమాట. ఇక కలిపేసుకుందాం. అలా పూర్తి మిశ్రమాన్ని ఎల్లిపాయ పేస్ట్ని మొత్తంగా టమాటా పచ్చడికి పట్టేలా మనం కలుపుకోవాలి. ఇలా పక్కా కొలతలతో మీరు కలిపి చేశారంటే పచ్చడి 1 year వరకు కూడా పచ్చడి చెదరదండి. మనం ఒక జాడీలో కానీ ఫ్రిడ్జ్ డబ్బాలో కానీ, మనం ఫ్రిడ్జ్లలో పెట్టే క్వాలిటీ డబ్బాలు ఉంటాయి కదండి, అలా వాటిలో పెట్టేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం అవసరాన్ని బట్టి మనం కొద్దిగా తీసుకొని మనం పోపు పెట్టుకున్నామంటే ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. ఇక గుమగుమలాడిపోతుందండి కలుపుతుంటేనే ఆ ఫ్లేవర్. ఇక చూడండి సూపర్గా ఉందన్నమాట. ఇక ఎండతో పని లేని టమాటా నిల్వ పచ్చడి అనమాట. ఇక మనం తాలింపు పెట్టేసుకుందాం. చూసారు కదండి, ఇక గుమగుమలాడిపోతుంది. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది కొత్త ఛానల్ అండి. మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అండి. మరికొందరికి ఈ ఛానల్ రీచ్ అవుతుందన్నమాట. ఇక వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే ఆ టేస్టే సూపర్గా ఉంటుందండి.